ఇప్పుడు నడుం బెల్ట్ వేసుకుంటున్నా అండి. రెండు ఫ్రంట్ పార్ట్స్ కుట్టేసుకున్నాను, రెండు అయిపోయాయి. ఇప్పుడు ఇక్కడ కాజా హుక్ కాజాలు, కాజా బెల్ట్ను హుక్ అవి వేసుకుంటున్నా. పైన ఒకటి కింద ఒకటి పెట్టాలండి. స్ట్రైట్ ఉల్టా సీదా చూసుకోవాలి. ఇప్పుడు చూడండి, పైన ఒకటి కింద ఒకటి పెట్టుకున్నాం కదా, మిడిల్లో ఈ ఫ్రంట్ పార్ట్ని ఇట్లా నెమ్మదిగా ఫోల్డ్ చేస్తూ లోపలికి పెట్టుకోవాలి. ఇట్లా పెట్టుకొని ఒక పౌచ్ లెక్క పెట్టి ఒక కుట్టేసుకున్నా. జాగ్రత్తగా తగలకుండా వేసుకోవాలా కుట్టు. లోపలిది లోపలికి మంచిగా లోపలికి జరిపేసి మళ్ళీ దాని మీద కుట్టు రాకుండా. నాకైతే ఇది భలే మ్యాజిక్ లెక్క అనిపించిందండి. ఇది ఇట్లా వేసుకున్నాక బాగుంటుంది. ఒక చూపిస్తాను మీకు. రెండు వేసుకోవాలండి, ఇంకోటి వేసుకుంటున్నా. ఇప్పుడు.